నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సహకారంతో పట్టణంలో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ప్రధాన ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమాన్ని శనివారం ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపాలిటీ అంతా పరిశుభ్రంగా తయారు కావాలని, ప్రతి కాల్వ, ప్రతి లైవ్ శుభ్రంగా ఉండాలని తెలిపారు. ప్రజలు ఎట్టు పరిస్థితిలో చెత్తను బయట వేయరాదని, వేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పారిశుద్ధ్య కార్మికుల శ్రమ వృధా కానీయొద్దని కోరారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ మేనేజర్ అంకుశావళి, టిఈ మురళి, ఆలయ కమిటీ చైర్మన్ సదానందం, వార్డు కౌన్సిలర్లు వార రవి, కటక పద్మావతి, సయ్యద్ ఆజాం, ఎలమందల వీణ, చీమల సుజాత, ఏఈ శంకర్, శానిటరీ ఇన్స్పెక్టర్ నాయకులు నయీం, మున్సిపాలిటీ జవాన్లు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందు పట్టణ ప్రజలకు పురపాలక సంఘం యొక్క పనితీరు తెలుసు. దాంట్లో సందర్భంగా 5 సంవత్సరాలుగా పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా మా యొక్క పాలక మండలికి సహకరిస్తూ స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంలో అందరూ కూడా ముందున్నారు. ఇదే సందర్భంలో పాలక మండలి గడువు ముగుస్తున్న సందర్భంలో గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, అదేవిధంగా కమిషనర్ శ్రీకాంత్ గారు ఈ యొక్క ఇల్లందు మున్సిపాలిటీ ఇప్పటికే ఉత్తమ మున్సిపాలిటీగా 5 సార్లు అవార్డు తీసుకున్న సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని కలిసి పారిశుద్ధ్య కార్యక్రమాలు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈ చివరి టైంలో ఇల్లందు మున్సిపాలిటీ మళ్ళీ పూర్తిగా చెత్త లేకుండా ఉండే విధంగా తయారు చేయాలని చెప్పి కోరటంతో వారు సుమారు 10 లక్షల రూపాయలు ఇల్లందు మున్సిపాలిటీ కేటాయించడం, దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క ఇల్లందు పట్టణంలో ప్రధానంగా ఉన్నటువంటి బాక్స్ డ్రైన్ కావచ్చు, అదేవిధంగా ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని పూర్తిగా తొలగించేందుకు గౌరవ అధికారుల సహకారంతో రూపకల్పన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకొని ముందుకు పోతా ఉన్నాం. పట్టణ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సహకరించారో భవిష్యత్తులో కూడా ఇల్లందు మున్సిపాలిటీ అదేవిధంగా చెత్తరహిత మున్సిపాలిటీగా ఉండే విధంగా మీరు సహకరించాలని, సహకరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు నిత్యం ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని వారు మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ముందుంటా ఉన్నారు. వారికి మీరందరూ కూడా సహకరించి గతంలో తడి చెత్త, పొడి చెత్తను ఏ విధంగా అయితే వాహనాలకు అందించారో అదే రీతిలో మీరు ఇప్పుడు కూడా అందించి ఇల్లందు మున్సిపాలిటీని స్వచ్ఛ మున్సిపాలిటీగా ఉంచాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాను. Thank you.
సో ఇల్లందు పట్టణంలో ఈరోజు ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం 24 వార్డులలో రానున్న 10 రోజులలో అన్ని వార్డులు కూడా మరి పరిశుభ్రంగా ఉండే విధంగా ఈ వర్షాకాలం ద్వారా పిచ్చి మొక్కలు కానీ మురికి కాలువలలో చెత్త పేరుకుపోవడం జరిగింది. మరి అదంతా తొలగించి మంచిగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కూడా ఇన్వాల్వ్ చేస్తూ అన్ని విధాలుగా పరిశుభ్రత పాటించే విధంగా చేయాలని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మరి దీనికి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరడం.
ఇల్లందు మున్సిపాలిటీలో ప్రత్యేకమైనటువంటి శానిటేషన్ కార్యక్రమాన్ని, ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గత 4 సంవత్సరాలు కూడా ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా మరి ఎక్కడా చెత్త చెదారం లేకుండా మా పాలకవర్గం ఏదైతే ఏర్పాటు చేసిందో అదే దిశగా మరి మేము మా పీరియడ్ అయిపోతున్న టైంలో కూడా అదే విధంగా మున్సిపాలిటీని మరి చాలా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవర్లో మరి గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో మరి మొన్న మాట్లాడి కలెక్టర్ గారి నుంచి నిధులు తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటు 24 వార్డులు కూడా మరి అదే విధంగా సురక్షితంగా చెత్త లేకుండా ఉండాలని వార్డులలో కూడా స్పెషల్ శానిటేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి పట్టణ ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా చెత్త లేకుండా వాటి వచ్చేటువంటి వాహనాలకు ఇచ్చి మీరు కూడా ఇల్లందు మున్సిపాలిటీకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.